ధర్మపురిలో లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రధాన ఘట్టమైన శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివారి కళ్యాణం గోదావరి తీరంలోని శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి శ్రీ మఠంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై యోగా ఉగ్ర నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామివార్ల ఉత్సవ మూర్తులను ఆశీనులను చేసి వేద బ్రాహ్మణుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారి కళ్యాణాన్ని అర్చకులు ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాన్ని రాష్ట్రం నలుమూలల నుండి వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చి తిలకించారు. నూతనంగా ఏర్పాటు చేసిన కళ్యాణ క్షేత్రం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కళ్యాణ తంతు జరుగుతున్నంతసేపు గోవింద నామస్మరణలతో శ్రీ మఠం ప్రాంగణమంతా మారుమ్రోగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో డీఎస్పీ రఘుచందర్, సిఐ రామ్ నరసింహారెడ్డి, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది భారీ బందోబస్తు నిర్వహించారు. ఈ వేడుకల్లో ప్రభుత్వ విప్లు లక్ష్మణ్ కుమార్, శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ దంపతులు, ఎస్పీ అశోక్ కుమార్ పాల్గొన్నారు. నూతనంగా నిర్వహించిన కళ్యాణ మండపంకు వచ్చి కళ్యాణాన్ని తిలకించిన భక్తులందరికీ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. బందోబస్తు నిర్వహించిన పోలీస్ సిబ్బందిని స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదం అందజేసి అభినందనలు తెలిపారు.
మన జిల్లా మన శ్రేయోభిలాషి మన పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, సరస్సు సత్యనారాయణ సరస్వతి స్వామి గారు వారి అనుమతితో వారి ఆశీస్సులతోని మన శృంగేరి పీఠాధిపతి వారి అనుమతితో పెద్ద ఎత్తున వేద పండితులు బ్రాహ్మణుల యొక్క అనుమతితో మా జిల్లా జడ్జి గారు, మా ధరంపూర్ జడ్జి గారు, అదేవిధంగా మా వ్యక్తిగతంగా ప్రేమతో అభిమానంతో మా రాజరాజేశ్వర స్వామి ప్రాంతాన్ని ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మా అన్న అతి త్వరలో ఈ యొక్క స్వామి వారి ఆశీస్సులు తీసుకొని పోతుండు. పెద్ద ఎత్తున మా శివ శివ న్యూస్ కూడా మన ఇదే ఒక అవకాశం వస్తుంది కాబట్టి మా విప్పు మా ఆర్టీసీ కూడా మనస్ఫూర్తిగా ఆ రాజరాజేశ్వర స్వామి ఆ నరసింహుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా వేద పండితులందరూ కూడా పేరు పేరున వారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత గొప్ప సంకల్పము శుభకార్యం మా అగ్గుస్వామి పెద్ద ఎత్తున వచ్చింది మా అగ్గుస్వామి. అదేవిధంగా అందరికీ కూడా ఒకటి చివరికి ఒక మాట, మా ముఖ్యమంత్రి వర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పెద్ద శ్రీధర్ బాబు గారు ఎన్నో అనుమతితో ఈ స్థలాన్ని స్పష్టంగా కళ్యాణ మండపం ఏర్పాటు చేయడానికి పెద్ద ఎత్తున శ్రీ శ్రీ ఏదైతే సరస్వతి స్వామి యొక్క సచ్చిదానంద స్వామి యొక్క అనుమతితో పెద్ద ఎత్తున కళ్యాణ మండపాన్ని మనం నిధి తీసుకొస్తానని మరొకసారి వేడుకుంటూ దయచేసి అందరు చేతి జోడించి భక్తజనులందరూ మనవి చేసుకుంటున్నా. ఎవరు కూడా ఇక్కడ ఏదైతే మీకు నిలబడి దేవుని దర్శనం చేసుకుని పోతున్నామో అందరూ కూడా ఇదే క్రమశిక్షణ అందరూ ఇక్కడ కూడా ఏదైతే ఒకరి తర్వాత ఒకరు వచ్చి దర్శనం చేసుకుని పోవాలి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఏంటంటే అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం పడ్డది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు కూడా మనవి చేసుకున్నాము. అందరికీ ఆశీర్వాదము, అక్షంతలు, తీర్థ ప్రసాదాలు పెట్టాలని చెప్పి మా బ్రాహ్మణులందరూ కోరుకుంటూ మరొకసారి మా జిల్లా ఎస్పీ గారికి, జిల్లా పోలీస్ అధికారులకు, మా జిల్లా కలెక్టర్ గారికి, మా మీడియా మిత్రులందరూ కూడా చేతి జోడించి శాసనసభ్యులుగా, ప్రభుత్వ విప్పుగా ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో ఆ పాద స్వామివారి పాద తెలియజేసుకుంటూ ఎవరు ఇబ్బంది పడకుండా ఇక్కడైతే ఏదైతే విఐపీల నుండి దర్శనం చేసుకుంటున్నామో అక్కడి నుంచి మనం అందరూ పోవాలని కోరుకుంటూ మన మాజీ మంత్రివర్యులు పెద్ద రత్నాకర్ గారు, తనయుడు కృష్ణారావు గారు కూడా రావడం జరిగింది. వారు కూడా స్వాగతం పలుకుతూ పేరు పేరున ముఖ్యంగా మా Dharmapuri circle inspector, Karimnagar rural circle inspector గారు, మా డిఎస్పీ గారికి చిన్న మా స్వామివారి కానుకగా, చిరు కానుకగా మీ మా ఈవో గారు నేను ఇద్దరం కూడా పేరు పేరున మా మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, అదేవిధంగా మా ఏ మన ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, మా కానిస్టేబుల్స్, మా మహిళా సోదరిమణులు, మా నుంచి మొదలు పెడితే ఎస్పీ వరకు కూడా.
పేరు పేరున ప్రతి ఒక్క
Right sir.
Circle inspector of police Dharmapuri గారికి శేషవస్త్రం, అదేవిధంగా నరసింహస్వామి ప్రసాదం అందజేస్తున్నారు.
Sir sir మేమే మేమే
పోలీస్ జగిత్యాల రూరల్.
మరి ఏం చేయమంటావు
దయచేసి ఎంతో కష్టపడిన కానిస్టేబుల్ సోదరులకు కూడా మనం ప్రసాదం ఇస్తాం. మన స్థానిక కష్టపడేవి కాదు, వారికి కూడా దేవస్థానం తరఫున చాలా చాలా కృతజ్ఞత. సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎస్పీ గారు,
సార్? సార్
మన చుట్టూ గొల్లపల్లి ఎస్ఐ గారు, అందరూ ఈ జిల్లా వెలుగటూరు, గొల్లపల్లి, పెగడపల్లి, బుగ్గారం, బీర్పూర్, మన చుట్టూ జిల్లాలు, రాయికల్, మన జిల్లా అందరు పోలీసులు అంటేనే మనకు బాగా కష్టపడేవాళ్ళు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి
సారంగపూర్, ముఖ్యంగా సారంగపూర్ సార్, అందరూ పేరు పేరున.
Sir. Sir.
Sridhar Buggaram Buggaram S I Sridhar. Hello
స్వామివారి
Sridhar Kumar Sridhar Babu.
అమ్మా, మీరంతా ఎందుకు ఇక్కడ కూర్చొని ఉన్నారు? వెయిట్ చేస్తా ఉన్నారు.
Next Birpur S I Kumaraswamy, Sarangapur S I Dattatri.
మీరు ధర్మశాల వద్దకు వెళ్ళండి అమ్మా. స్వామివారి
తర్వాత ఆర్ఎస్ఐలు ఎవరున్నా రావాలి ఇక్కడికి. రమేష్ ఆర్ఎస్ఐ,
స్వామి గురించండి.
రమేష్ ఆర్ఎస్ఐ ఇక్కడ రావాలి. పిఎస్ఐ సతీష్.
సేవా సంస్థ వారు వారి యొక్క సేవలను బాగా అందించారు. శేషవస్త్రం మరియు ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కోరుతున్నాం. కిరణ్ గారు, Pegadapalli sub inspector of police.
Sisters అందరు సిస్టర్స్ అందరు రావాలి.
గారు, అలాగే బుద్ధ రమేష్ శర్మ గారు వేదిక వద్దకు ఎమ్మెల్యే గారు వారికి స్వామి వారి చేతులుగా శేషవస్త్రం ఇవ్వడానికి ఇందులో ముఖ్య పాత్ర మన.